ఇప్పుడు వచ్చి నువ్వు అక్కడ సత్యాలం ఏం పని రా నీకు? ఏనే?
అయితే మాకేం పనులు ఉండవు?
ఏం పని నీకు?
ఇంటి దగ్గర ఏం సవాల్ వచ్చి పనులు ఉంటాయి ఇంట్లో మా పిల్లలు
సవాలు చెప్పడం పనులు ఉన్నప్పుడు చెప్పాలి.
రాశి, త్రిష, నయనతార, గ్రేసీ సింగ్, షీలా, లైలా, షకీలా, అనిత, అంకిత.
అవన్నీ చెప్పాలి ముందు మాకు. రాము.
మీరు ఆడికి రా.
రాము అని చెప్పాలి ముందు.
మాట ఇచ్చినామండి.
మాట ఇచ్చినాడే మీకోసం ఏమైనా కనిపెట్టుకుని ఉంటాడా?
మేము నిద్రపోయినాము.
మాకు రాదు నిద్ర. మా నీకు నిద్ర వస్తూ ఉంటావు ఇప్పుడు. నేను మాట్లాడము.
నిద్ర వచ్చి నిద్రపోరా.
ఆ మాట చెప్పాలి.
మళ్ళీ ఆడికి సేమ తెంగితే లేచిన.
యాడ తెంగింది?
కుట్టే కాడ గుడ్డి సేమ ఆడకొస్తుంది ఎక్కువగా. రెండు సేమ ఆడకొస్తుంది చెప్పాలి. ఈ మనిషికి అది కూడా తెలియడం లేదు.
అది మంచి ఆస్థానంలో కొడుతుంది అది.
మరి సెంటర్ పాయింట్ చూసినా లేచింది. అప్పుడు నేను నిద్ర లేచిన.
గురువు లంగొచ్చి రంగాలు రెండు ముడ్డించుకొని విందో.
అయినా ఏం తిట్టిన పొరపోయి తెచ్చింది. కాపీ కూడా ఎక్కిన.
ఎక్కినా?
ఆ?
నేను తిట్టానా? తిట్టానా? చెప్పు. నేను తిట్టాను నిన్ను. ఏమన్నాను?
ఏందిరా గీకుతాను?
ఏమన్నా?
ఈరోజే సామానికి ముప్పై అని దేవుడా.
నేనేమన్నా చెప్పినా నీకు? ఏమని చెప్పినా? నాకాడ నువ్వు గోంబడి అనుకో.
వాడికి పప్పులు చక్కెర వచ్చి పడి వాటికైనా తెగుతుంది నా సామాను. దానికి పనికి రాకుండా బాయిదే.
మళ్ళీ నాకు వీడిద్దరు అటు దూరం ఇటు దూరం ఏమంటావు నువ్వు?
సరే, సామాను బయటపడలేదులే. ఎట్నా కట్ట.
సామాన్ జాగ్రత్తగానే కాపాడుతాను నేను ఇప్పుడు వెనక.
కాపాడుతాను.
ఇప్పుడు మాకు ఎంతమంది ఉంటారు ఇంట్లో పని ఏదో ఒకటి ఉండదు.
ఇంట్లో పని ఉంది.
మా టీం ఎంతమంది తెలుసునా?
ఫోన్ నెంబర్ లేవమయ్యా? ఉండలేవా?
ఫోన్ నెంబర్ ఉంటే మేము నిద్రపోయినా ఏం చేయాలి మరి?
ఏం నిద్రపోయా? మేము ఫోన్ చేసినప్పుడన్నా నీ
మళ్ళీ మా టీం వాళ్ళు నిద్ర లేపితే మళ్ళీ లేచినాము.
ఏమన్నా లేపుతున్నావు నువ్వు? మాటకొచ్చా? టీం వాళ్ళు, మేము టీం వాళ్ళం కదా, నువ్వు ఇంకెవరు ఉన్నావు నీకు? ఏంద్రా మాట్లాడితే? అర్థం మొత్తం నేను గుండు ఒకటి వేసుకుని. అమ్మో.
గుర్రం వేసుకో, గుర్రం వేసుకో. ఓయమ్మ, ఓయమ్మ, తిరుగుబాటు అండి రావు. అయితే ఈ కానరాలే, సామాను కానరాలే.
తిరగబడతావా?
సామాను కానరాలేదులే, సామాను కానరాలేదులే. సామాను దాపెట్టుకుంటాడు, దాపెట్టుకుంటాడు.
ఏ తిరగబడుతుంది? నేను చెప్పింది ఏంది టైమింగ్?
ఏయ్, నువ్వు
పిచ్చుగుడి టీ తోడ అదే నాకు ఉంటుంది.
టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో.
వద్ద గుడే సాబిదంగా ఏమన్నా నువ్వు?
లేదా, అవి పడలేదా, అవి పడలేదా?
ఇది తీసుకున్నది.
నీకోసం అంతసేపు ఉంటే
ఇదన్నా పెట్టుకో.
వాళ్ళు పెట్టుకున్నట్టు పెట్టుకో. క్రికెట్ ఆడేవాళ్ళు పెట్టుకున్నట్టు.
నేను రమ్మనింది ఎప్పుడు?
వత్తమండి మాకు బుద్ధి పుట్టినప్పుడు. ఏంది నువ్వు రమ్మన్నప్పుడు మాకు తీరొద్దా?
ఏం చేసుకున్న పెళ్ళామా? రమ్మని పట్టారా నానికి?
అంతేంటా?
చేసుకున్న పెళ్ళామా రమ్మని నాకు?
ఒక దొంగ ఏమన్నా చెప్పిన తర్వాత రావాలా లేదా పెద్ద, నువ్వు చెప్పు.
రావడమే రావాలే.
ఆ?
కొత్త పగలగొట్టు.
ఆ,
అయితే సామాన్ కాడ కొట్టుకున్న కొలరకలు ఆడ కొట్టినా పర్వాలే.
ఏమన్నా నువ్వు?
దానికి చక్కెర మిఠాయి కూడా రావడం అనేది వచ్చి.
అది ఎవరికి అవసరం అది ఆడోళ్ళు.
మాట అంటే మాట ప్రకారం వచ్చేది అంటే రా.
పొద్దున్న పప్పులు చక్కెర వాడు వస్తాడు చూడు, వాడికి గోడ కూడా తీసుకోవాలా ఈ సామాన్?
ఇప్పుడు మాట చెప్పిన తర్వాత రావాలా లేదా? ఎందుకు రావాలా నువ్వు?
రావాలా, కుదరలే కదా, టైం వాయిదా పడిందా.
ఇప్పుడు మనం ఏమన్నా తిట్టినా ఆయన్ని?
ఏమైంది ఇట్లా ఆరు మాటలు ఫోన్ చేసినాం.
నువ్వు చెప్పు పెద్ద ఆయన చెప్పు.
ఆరు మాటలు ఫోన్ చేసినాం.
బరిని కొడితే 10 రూపాయలు దంచకరావు పెడితే అంటే సమయానికి వచ్చినామా?
రారు, అందుకే కదా ఆయన ఏ వాళ్ళకి అమ్ముకునింది.
మరి ఇది కూడా అంతే, రాలేము.
రాలేకపోతే మేము
రాలేమంటే చెప్పొచ్చు కదా, ఏమో ఫోన్లు చేసినప్పుడు.
చెప్తున్నాను.
ఫోన్ చేసినప్పుడు చెప్పొచ్చు కదా.
చెప్తున్నా.
ఫోన్ చేసిండు చెప్పొచ్చు కదా. ఈ పిల్లల్ని లేకపోయి, ఈ పిల్లల్ని ఎగిరిండి, పిల్లల్ని లేకపోయి ఎగిరిండి. పోయిందా పోయి మీరు డాన్స్ అయిపోయింది, డాన్స్ అయిపోయిందా, అవి డాన్స్ అయిపోయింది, అందరూ అందరూ డాన్స్ అయిపోయింది. అది అంటే ఆడ డాన్స్ చేయండి, డాన్స్ చేయండి అందరూ, అన్ని అన్ని ఆడ పెట్టి డాన్స్ చేయండి.
ఏడగుతాను.
అందరూ అందరూ పండి, అందరూ పోయి డాన్స్ అయిపోండి. ముగ్గురు ముగ్గురు పండి ఆడ పెట్టిపోరా సుదర్శన, ఆడ పెట్టిపో, ఆడిపో, వాళ్ళకి అవతలకి పో, వాళ్ళకి అవతలకి పో.
ఏమైనా నువ్వు ఉంది నీకు.
పో, నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వు బాగుంటావు పోరా, వాళ్ళ కామెడీలో బాగుంటావు రే. నువ్వు అది ఎత్తుకొని పోయి ఆడించుకుంటావు పో రే, నువ్వు అది ఎత్తుకొని పోయి ఆడించుకుంటావు పోరా రే సుదర్శన.
ఇదే పోతే ఆగుండి.
అది దూరం నువ్వు కొంత ఎగురు పోరా అంటే కానీ మొన్న కొడుకు అది తీసుకుని అట్ట ఆడుతూ ఉండు పో పోరు సుదర్శనగా, నువ్వు అది అట్ట ఆడుతూ ఉండు పో నువ్వు కూడా. అందులో ఇద్దరు ఎంత బాగా కానొస్తాను పిల్లలు, ఇద్దరు బాగా ఎగురుతాండ్రు. ఎస్, ఎస్. ఇంకా గుండుకు మళ్ళీ తప్ప తప్ప కొట్టండి, అట్ట ఇట్ట అట్ట ఇట్ట కొట్టండి. అది అది కథ పెరగండి, అట్ట ఇట్ట పెరిగి అట్ట ఇట్ట పెరిగినట్టు అనండి. ఏయ్ నువ్వు గమ్ముంటలేదురా, నువ్వు పొమ్మంటే పోయిన లంజా కొడుకు నీకు ఎందుకురా? బా పిల్లల్ని ఎగిరి వాళ్ళు ఎగిరి ఎగరడము, అబ్బా భలే ఉంది ఇదో. ఈ కామెడీ బాగుంది.
నీ కథ అట్టుంది.
నువ్వు పిలిచినప్పుడు దొడ్డుకు వచ్చింది పోయినాము.
పోతావు పోతావు, గుడ్డ పెట్టుకోవాలి నువ్వు అడ్డం.
పిచ్చుకోడరా.
గుండు మీద తట్టండి, గుండు మీద తట్టండి. గుండు మీద తక్కిడికి, తక్కిడికి, తక్కిడికి అనండి, తక్కిడికి, తక్కిడికి అనండి. మూత పగిలి చేతికి రావాలా. తక్కిడికి, తిక్కిడికి దోమనండి. ఆమెని ఎనికి పెరికి తెంగండి, ఆమెని ఎనికి పెరికి తెంగండి. చొక్కా పట్టుకొని ఎనికి పెరికి తెంగండి. చొక్కా పట్టుకొని, అట్ట, అద్ది, అద్ది కథ, అట్ట, అట్ట. ఒక వాయించిన సేపు వాయించి ఆమెని పెరికి తెంగండి ఎనికి, అట్ట. గుర్రం వేసుకోండి, గుర్రం వేసుకోండి, అద్ది, పెరికి తెంగండి, పెరికి తెంగండి. తాళం బదులేరా, మొలతాడులో ఉంది. డాన్స్ చేయండి రా, మళ్ళీ పిల్లలు ఒక ఊపు డాన్స్ చేయండి రా ఇద్దరు. అది కథ, ఆయ్, బాగుందబ్బా. సూపర్గా తీస్తాను రా. సరిపోయిందిలే, బాగుందా?
మూత పగిలి చేతికి వచ్చింది.
సరేలే కానీ నువ్వు ఇంకో వాళ్ళు గుర్రం మీద ఎక్కుతురు.
పో నాయన, వద్దు.
ఎక్కుతురులేట.
దొడ్డికైనా బాధ్యత.
ఏం బాధ, అంత బరువు లేదులే పిల్లలు.
నేను ఎక్కుతా బాబా.
నువ్వు నటు గుర్రమాలు ఉండు, గుర్రమాలు ఉండు. ఎన్ని నిమిషాలు అయింది?